హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో మీ అందరి కోసం రాగి పిట్టు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ రెసిపీ చాలా సింపుల్, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. మార్నింగ్ టిఫిన్ గాను ఈవినింగ్ స్నాక్ గాను తీసుకుంటే చాలా బాగుంటుంది. డెలివరీ అయిన వాళ్ళు తీసుకుంటే కూడా చాలా మంచిది. ఇంకా వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొబ్బరి బెల్లం రాగి పిండి కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చుతుందని చెప్పేసి నేనైతే ఈ వీడియోని అయితే మీకు పోస్ట్ చేస్తున్నాను. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట ఈ రాగి పిట్టుని. చాలా అంటే చాలా బాగా వచ్చింది. రాగి పిండిని మనం ఫస్ట్ బాగా జల్లించుకోవాలన్నమాట. అలా జల్లించిన తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక టూ త్రీ స్పూన్స్ వరకు వాటర్ యాడ్ చేసుకొని మనకు చేతిలో తీసుకుంటే ఇలా కొంచెం ఉండకట్టేలాగా ఉండాలన్నమాట. కొబ్బరిని అయితే తురుముకొని ఇంకా కొబ్బరి చిప్పలో వేసుకున్నాను అనమాట. దానిపైన నుంచి పిండి వేసేసి ఇంకా ఇంకా ఇంకొక చిప్ప ఉంటుంది కదా, దాన్ని సీల్ చేసాను అనమాట. స్టీల్ చే మంచిగా సీల్ చేసేసి ఇంకా కుక్కర్లో వాటర్ పోసుకున్నాను అనమాట. అది మరిగిన తర్వాత కుక్కర్ విజిల్ పైన ఈ కొబ్బరి చిప్పనైతే పెట్టాను అనమాట. పెట్టిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ నుంచి ఒక ఎయిట్ మినిట్స్ వరకు మనం మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుంటే చూస్తున్నారు కదా, పొగలు అయితే వస్తాయి అన్నమాట. మంచిగా కుక్ అయిపోతుంది లోపల. ఇలా కుక్ చేసుకోవాలి. ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. ఇంకా చాలా బాగా కుక్ అయింది, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. పిల్లలకి ఇలా వీక్లీ ఒకసారైనా ఇలా చేసి పెడితే చాలా అంటే చాలా బలం వస్తుందన్నమాట. ఇంకా చాలా హుషారుగా కూడా ఉంటారు, ఇంకా టేస్టీగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా మనం తీసుకున్న తర్వాత దీంట్లోకి మనకి ఎంత బెల్లం అయితే తింటామో అంత బెల్లం వేసుకోవాలి. సరిపడినంత వేసుకొని కలుపుకొని తింటే మాత్రం చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.